హాయ్ అండి అందరికీ. ఈరోజు బావను చూడడానికి చిన్నక్క బావ అయితే వచ్చారు. అలాగే బాపను కూడా పలకరించడానికి వచ్చారు. వాళ్ళు వస్తూ వస్తూ ఏం తెచ్చారో మీకైతే చూపిస్తాను చూడండి. బావను చూడడానికి అక్క అయితే వచ్చిందండి. వచ్చారు, బావను పలకరించారు. ఇంకా టైం అయిపోతుంది, చాలా దూరం వెళ్ళాలి కదా, ఇంకా బయలుదేరుతామని అంది. సర్లే అక్క అయితే అని చెప్పాను. భోజనం పెట్టారు, తిన్నారు. అక్క కొన్ని సరుకులు అయితే తెచ్చింది నాకు. ఆ సరుకులు కూడా చూపిస్తానండి మీకు. సరే అక్క అయితే జాగ్రత్తగా వెళ్ళండి.
అలాగే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. తెలుసు కదండి బావగురుల్ని పడిపోయాడని. అయితే ఈరోజు మా అక్క, మా చిన్నమ్మడి పిల్ల కేతవరం నుంచి వచ్చిందండి బావని చూడడానికి. బావ అక్క కూడా వచ్చారు. వచ్చేటప్పుడు నాకు ఏం తెచ్చారంటే, బావ మరి ఒక నెల పదిహేను రోజుల దాకా వెళ్ళే పరిస్థితి కాదు కదండి బయటికి ఎక్కడికి డ్యూటీలకు గట్టా. అయితే అలా వస్తా వస్తా నాకు కొన్ని వస్తువులు అయితే తెచ్చారండి. వస్తువులు అంటే మామూలుగా కూరగాయలండి. నాకు ఇంట్లో కావాల్సిన సరుకులు ఇవన్నీ తెచ్చారు. ఏమేమి తెచ్చారో మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. కొత్తిమీర, ఎండుమిరగాయలండి, టమాటాలు ఒక రెండు కేజీలు అయితే ఉంటాయండి. టమాటాలు రెండు కేజీలు అంటే మా ఊళ్ళో టమాటాలు రెండు కేజీలు అంటే కేజీ వచ్చేసి నలభై రూపాయలు తీసుకుంటున్నారండి. ఉల్లిపాయలు వచ్చేసి ఐదు కేజీలు అండి. ఇంచుమించు ఐదు కేజీలు దాకా ఉన్నాయి. కేజీ వచ్చేసి ముప్పై రూపాయలు అండి మాకైతే. ఐదు కేజీలు ఉంటాయి అనుకున్నాను కానండి, ఐదు కేజీలు పైనే ఉన్నాయండి. మా ఊళ్ళో కేజీ వచ్చేసి ముప్పై రూపాయలు అండి. అవి ఒక ఆరు కేజీలు ఏడు కేజీలు అంటే ఏడు మూడు ఇరవై ఒకటి ఇంచుమించు ఉల్లిపాయలే ఉన్నాయండి రెండు వందల యాభై రూపాయల దాకా. ఇంకా చాలా సరుకులు ఉన్నాయి, చూపిస్తానండి చూడండి. ఉల్లిపాయలు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. ఇదిగోండి ఉల్లిపాయలు, ఇక్కడితో అయిపోయినాయి ఉల్లిపాయలు. ఇవి వచ్చి పచ్చిమిరకాయలు అండి. ఇవి రెండు కేజీలు అయితే ఉంటాయి పచ్చిమిరకాయలు. క్యారెట్లు అండి, చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో క్యారెట్లు. క్యారెట్లు కూడా ఒక అర కేజీ దాకా అయితే ఉన్నాయండి. సొరకాయ కూడానండి. దోసకాయలు ఇవి ఒక అర కేజీ ఉంటాయి. కాకరకాయలు అండి, ఇవి కూడా ఒక అర కేజీ వస్తాయి.
బంగాళదుంపలండి, ఇవి కూడా ఇంచుమించు కేజీ అయితే ఉన్నాయండి. బంగాళదుంపలు కేజీ అనుకున్నాను కానండి, రెండు కేజీల దాకా వచ్చేసినాయి. బీరకాయలండి, బీరకాయలు ఒక కేజీన్నర అయితే ఉంటాయి. క్యాబేజీ అండి, ఇది ఒక కేజీ. వంకాయలండి, ఇవి ఒక కేజీ. మునక్కాయలండి, ఇవి ఒక రెండు మునక్కాయలు. వీటిని ఏమంటారో మరి. చిలకడ దుంపలండి, పిల్లలు ఉడకబెడితే తింటారు, ఇవి కూడా తెచ్చాడు. ఇంకా బెండకాయలు ఉన్నాయి, బెండకాయలు, దొండకాయలు, గోరుచిక్కుడుకాయలు అన్నీ ఉన్నాయి. ఇంకా బెండకాయలు అండి, బెండకాయలు కేజీ అయితే ఉన్నాయండి. బెండకాయలు కేజీ ఉంటాయి అనుకున్నాను కానండి, కేజీన్నర అయితే వచ్చేసినాయి. ఇంకా దొండకాయలు, దొండకాయలు ఒక అర కేజీ అయితే ఉన్నాయండి. ఇంకా గోరుచిక్కుడుకాయలు ఒక అర కేజీ, గోరుచిక్కుడుకాయలు కూడా అర కేజీ వచ్చేసినాయి. చూసారు కదండి, బాగా తెచ్చిన కూరగాయలన్నీ చూపించాను కదా. ఉల్లిపాయలు ఒక ఏడు కేజీలు అండి, కేజీ వంకాయలు, రెండు కేజీలు టమాటాలు, రెండు కేజీలు పచ్చిమిరకాయలు, కేజీ ఏమో క్యారెట్, ఈ సొరకాయ, కేజీన్నర ఏమో బెండకాయలు, కేజీన్నర ఏమో బీరకాయలు, ఎండుమిర్చి, కొత్తిమీర. ఇంచుమించి ఆర్థిక భరోసా అంటే ఇంక ఇదేనండి. బావడు తగ్గ సహాయం అయితే నాకైతే చేశారు. అయితే ఇన్ని కూరగాయలు ఇలాగ తెచ్చాడు, బావకు ఒకవేళ కొట్టుందా లేకపోతే ఏంటి అని అని మీరు అనుకోవచ్చండి. బావకైతే ఏమీ లేదు. బావ మార్కెట్లోకి అయితే వెళ్తాడండి. వారానికి ఒకసారి ఇంటికైతే వస్తాడు. వచ్చినప్పుడు వాళ్ళకి ఇంట్లో సరిపడంగా మామూలుగా వారం వారం అయితే వాళ్ళకి తెస్తాడు కాబట్టి ఈ వారం అయితే నాకైతే తెచ్చాడండి. బావకి మరి ఇబ్బందిగా ఉంది కదా, ఎక్కడికి వెళ్ళలేడనని ఈసారి నాకు ఆర్థిక భరోసాలాగా నాకైతే తెచ్చాడండి ఈ సరుకులు. చూసారండి, మామూలుగా నాకు ఒక ఇరవై రోజులు అయితే వచ్చేస్తాయండి. కానీ మా తోటికోడళ్ళు కూడా ఉన్నారు, మా అత్తగారు, వాళ్ళకి కూడా ఇస్తానండి. ఎందుకంటే ఎక్కువగా నిల్వ ఉన్నా సరే ఒకవేళ పాడైపోయే అవకాశం ఉంటుందేమో, అందుకని వాళ్ళకి కూడా ఇస్తానండి. చూసారండి, ఏ ఆపదైనా సరే చిన్నక్క పెద్దక్క ఇద్దరూ ఆదుకుంటారండి నన్ను.
ఇంకెంతకంటే ఇంక నేను వాళ్ళ గురించి నేను ఏం చెప్పలేను. ఇంక ఇంతేనండి, చూడండి. చిన్నక్క పెద్దక్క అన్నాను కదండి. పెద్దక్క వచ్చేసి మా అక్క అండి. చిన్నక్క వచ్చేసి మా అమ్మయ్యపు తరపు అండి. మొన్న మీకు ఆల్రెడీ మా నాన్నయ్య తరపు అయితే చూపించాను కదా. ఈ అక్క వచ్చేసి మా అమ్మోళ్ళ తరపు అండి. ఫస్ట్ మా మామయ్య వాళ్ళండి, పెద్ద మామయ్య చిన్న మామయ్య వాళ్ళైతే లేరండి. తర్వాత వచ్చేసి మా అమ్మ, మా అమ్మ తర్వాత ఇంకో చిన్నమ్మ అండి, ఆ అమ్మ కూడా లేదు. ఆ చిన్నమ్మ తర్వాత అండి ఇంకో చిన్నమ్మ అండి. ఆ చిన్నమ్మ పిల్లేనండి ఏమో. ఇంకో చిన్నమ్మ కూడా ఉందండి, లాస్ట్ చిన్నమ్మ. లాస్ట్ చిన్నమ్మ అండి ఇంకో చిన్నమ్మ. అయితే రెండో చిన్నమ్మ పిల్లండి ఏమో. చిన్నమ్మ పేరు మరియమ్మ. నాకు ఏదన్నా ఇబ్బంది అయినా, నాకు ఏదన్నా ఆర్థిక సాయం అయినా వెంటనే ఫోన్ చేస్తే అక్క అయితే నాకు సాయం చేద్దండి. ఇప్పుడైతే ఈ రీతిగా ఇలా సాయం చేసింది. బావకే కొన్ని తినడానికి పళ్ళు కూడా తెచ్చిందండి. ఇంకా అవి చూపిద్దాం ఎందుకని నేనైతే చూపించలేదు. ఇదేనండి అక్క చేసిన సాయం. అక్కోళ్ళే కాకుండా బావని చూడడానికి చాలామంది అయితే వచ్చారండి. ఊరు నుంచి ఊళ్ళో పెద్ద మనుషులు వాళ్ళందరూ కూడా చాలామంది వచ్చారండి. వచ్చి వాళ్ళు కూడా ఫ్రూట్స్ అలాంటివి కూడా తెచ్చారండి. అయితే బావని చూడడానికి వచ్చారంటే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే ఒక మనిషికి ఏదన్నా ఇబ్బంది అయితే చూడడానికి వచ్చారంటే చాలా గొప్ప అండి అది. మా ఊళ్ళో అయితే ఒకరికి ఏదన్నా ఇబ్బంది అయితే అందరూ కలిసికట్టుగా ఉంటారండి. ఆర్థిక సాయం కూడా అందిస్తూ ఉంటారండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రతి వీడియోని స్క్రోల్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఛానల్ వచ్చేసి Satyavathi Abbulu vlogs. Thank you.